शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
పుట్టించుట ఏలనో మరి గిట్టించుట ఏలనో నడుమ మా జీవితము నీకు వినోదమో ఏమో శివా. పరమేశ్వరా నీకు పరిహాసమా,
పరమేశ్వరా నీకు పరిహాసమా,
నీ దేహమున మోహమిది మోసమా,
నీ దేహమున మోహమిది మోసమా,
దయ చూపి దరి చేర్చ దిగిరా శివా,
దయ చూపి దరి చేర్చ దిగిరా శివా.
పరమేశ్వరా నీకు పరిహాసమా. చినుకు తడి చేయనిది పుడమి పులకించునా,
చినుకు తడి చేయనిది పుడమి పులకించునా,
మొలపోట్ల పూర్వకన శిల శిల్పమాయన,
మొలపోట్ల పూర్వకన శిల శిల్పమాయన,
నే చిక్కినానయ్య నీ మాయలో,
నే చిక్కినానయ్య నీ మాయలో,
శిలనౌదునో లేక శిల్పమే అవుదునో,
శిలనౌదునో లేక శిల్పమే అవుదునో,
చేటి భారమిక నీదే శివా,
చేటి భారమిక నీదే శివా.
పరమేశ్వరా నీకు పరిహాసమా. భానుడు దయించగనే కమలములు విరియునా,
భానుడు దయించగనే కమలములు విరియునా,
నిశిరాజు రాకకై కలువలే వేసెనా,
నిశిరాజు రాకకై కలువలే వేసెనా,
ఏ మర్మమో ఇమిడే ఈ ఉర్విలో,
ఏ మర్మమో ఇమిడే ఈ
అదిగాంచలేనయ్య ఈ జన్మలో,
అదిగాంచలేనయ్య ఈ జన్మలో.
కరుణించి నడిపించు నీ త్రోవలో,
కరుణించి నడిపించు నీ త్రోవలో.
పరమేశ్వరా నీకు పరిహాసమా, నీ దేహమున మోహమిది మోసమా,
దయ చూపి దరి చేర్చదిగిరా శివా, దయ చూపి దరి చేర్చదిగిరా శివా.
పరమేశ్వర పరమేశ్వర పరమేశ్వర.
గజవక్త్రం సురశ్రేష్టం కర్ణచామరభూషితం పాశాంకుశధరం దేవం వందే దేవం గణనాయకం వందే దేవం గణనాయకం. ఏలుకో శ్రీశైల మల్లన్న నీది ఎంతెంత చల్లని మనసన్నా.
ఏలుకో శ్రీశైల మల్లన్న నీది ఎంతెంత చల్లని మనసన్నా.
ఆర్తులెందరినో ఆదుకొందు,
ఆర్తులెందరినో ఆదుకొందు.
చేతులు చాచి చేరుకొందు,
చేతులు చాచి చేరుకొందు.
ఏలుకో శ్రీశైల మల్లన్న నీది ఎంతెంత చల్లని మనసన్నా.
నీ ధ్యానం ముక్తి సోపానం, నీ దర్శనం నిత్య భవమోచనం. నీ ధ్యానం ముక్తి సోపానం, నీ దర్శనం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరూ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు. జై శ్రీరామ్. మరి అదేవిధంగా మరి తబలా విద్వాన్ అయినటువంటి నాగరాజ్ సార్కి కృష్ణ గారు సన్మానం చేయవలసిందిగా విజ్ఞప్తి. అందరూ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు. జై శ్రీరామ్. మరి ఇంతవరకు యాంకర్ చేసినటువంటి వ్యక్తి శ్రీనివాస్ రెడ్డి గారు కూడా మరి తిమ్మయ్య గారు సన్మానం చేయవలసిందిగా విజ్ఞప్తి.
భ్రమరాంబికా హృదయ హరణ ప్రణవాభినుత
మరి కాలాతీతమైంది, ఇంక వారు రిజల్ట్ కొరకు ఎదురు చూస్తున్నారు కాబట్టి మరి SR Naidu అయినటువంటి యూట్యూబ్ ఛానల్ వేదికపైకి వచ్చి మా చిరు సన్మానాన్ని స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి. మరి ఎలక్ట్రీషియన్ ఆదిత్య గారు కూడా వేదికపైకి వచ్చి ఈ చిరు సన్మానాన్ని స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి.
దయా
మరి SR Naidu YouTube ఛానల్కి మరి చిన్నారెడ్డి సన్మానం చేయవలసిందిగా విజ్ఞప్తి.
చేతులు చాచి
మరి ఆదిత్య గారికి కూడా మరి కరపస గౌడ్ గారు సన్మానం చేయవలసిందిగా విజ్ఞప్తి. నల్లారెడ్డి వేదికపైకి వచ్చి మా కమిటీ తరపు నుంచి చిరు సన్మానం స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి.
శ్రీరామ రామ
భాస్కరాచారి ఒకసారి వేదిక దగ్గరకు వచ్చి
నిన్నే ధ్యానించుచున్నా
చిరు సన్మానం స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి. భాస్కరాచారి చారి కర్నూలు.
నీకు జాలి లేదా? కలనైన శ్రీరామని ధ్యానమే ఇలలోన నా స్వామి నీవేనయా. కలనైనా శ్రీరామ నీ ధ్యానమే ఇలలోన నా స్వామి నీవేనయా. కలనైనా
ఓకేనా?
రామనామామృత సూర్యమును బ్రోలి త్యాగయ్య గోపన్న తరించిరి.
హలో, కళాకారులకు ధన్యవాదాలు. కార్యక్రమం వైభవంగా జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించాలంటే SR Naidu YouTube channel subscribe చేసుకుంటే మన కార్యక్రమం అంతా వస్తుంది. అదేవిధంగా ఉభయ రాష్ట్రాల్లోని భజన కార్యక్రమాలు, భజన పాటలు వినాలంటే SR Naidu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సహకరించండి. అన్ని ఉభయ రాష్ట్రాల్లో కళాకారులు పాడిన భజన కీర్తనలు విని ఆనందించండి. జై శ్రీరామ్.